ఎవరైనా సరే నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో చెప్పలేకపోవచ్చు, కానీ భవిష్యత్తులో ఎలాంటి మార్పులు వస్తాయో అంచనా వేయవచ్చు. ఇందుకు ఇప్పుడున్న టెక్నాలజీ బాగా ఉపయోగపడుతుంది. సైంటిస్టుల పరిశోధనలు, ప్రపంచవ్యాప్తంగా టెక్నాలజీలో వస్తున్న మార్పులు, కొత్తగా చేపడుతున్న ప్రాజెక్టులు, సైంటిఫిక్ ప్రయోగాలు ఇవన్నీ భవిష్యత్తులో ఎలా ఉండబోతుందో ముందే అంచనా వేయడానికి అవకాశం ఇస్తున్నాయి. గాలిలో దీపంలా అంచనాలు వేస్తే ప్రయోగం ఏముంది? ఖచ్చితమైన శాస్త్రీయ అంశాలని లెక్కలోకి తీసుకొని అంచనా వేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో భవిష్యత్తులో జరగబోయే కొన్ని సైంటిఫిక్ డెవలప్మెంట్స్ ఏంటి, భూమిపై ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, వాటి వల్ల మనకు జరిగే ప్రయోజనాలు ఏంటి అనే అనేక విషయాల గురించి ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓ 20 ఏళ్ల కిందట స్మార్ట్ మొబైల్ అనేది ఊహ, కానీ ఇప్పుడు అది నిజం. ఫ్లయింగ్ కార్లు వస్తాయని ఒకప్పుడు ఊహించారు, కానీ ఇప్పుడు అవి వచ్చేశాయి. లైవ్ వీడియో చాట్ అనేది 19వ శతాబ్దంలో ఊహ, ఇప్పుడు అది ఆచరణలో ఉంది. ఇదే విధంగా భవిష్యత్తు ఎలా ఉంటుందో కూడా అంచనా వేయవచ్చు. ఈ అంచనాలలో కొన్ని మనందరం ఊహించగలిగేవే ఉంటాయి, కొన్ని మాత్రం విచిత్రంగా అనిపిస్తాయి. అలా కూడా జరుగుతుందా అని అనుకునేలా చేస్తాయి. వాటిల్లో కొన్ని ఇప్పుడు చూద్దాం. నెంబర్ 1, మొక్కలతో మొబైల్ ఛార్జింగ్. ప్రస్తుతం అందరి దగ్గర మొబైల్ ఫోన్లు ఉన్నాయి. సమస్య ఛార్జింగే. మాట్లాడడానికి ఛార్జింగ్ అయిపోతుండడం తప్పనిసరిగా మారుతుంది. భవిష్యత్తులో ఈ సమస్యే ఉండదు అంటున్నారు నిపుణులు. మొక్కల నుంచి ఛార్జింగ్ చేయవచ్చని అంటున్నారు. ఇందుకు సంబంధించి ఆల్రెడీ ఓ ఇన్వెన్షన్ అమల్లోకి వచ్చేసింది. కుండీలోని మొక్క నుంచి రోజు 3 సార్లు ఫోన్ ఛార్జింగ్ చేసుకోవచ్చట. సమీప భవిష్యత్తులో అందరికీ ఈ టెక్నాలజీ అందుబాటులోకి రానుంది. ఇక సోలార్ పవర్ ద్వారా కూడా మొబైల్ ఛార్జింగ్ చేసుకునే టెక్నాలజీ త్వరలో వస్తుందట. నెంబర్ 2, వ్యక్తులు కారు నడపడం ప్రమాదకరం అవుతుందా? ఇప్పుడు మనుషులే కార్లను నడుపుతున్నారు. డ్రైవర్లెస్ కార్లలో ప్రయాణం ప్రమాదకరమని మనం భావిస్తున్నాం. కానీ ఫ్యూచర్లో దీనికి రివర్స్లో ఆలోచిస్తున్నారట. అంటే డ్రైవర్లెస్ కార్లే మంచివని, మనుషులు కార్లను నడిపితే ప్రమాదకరమని భావిస్తున్నారట. ఎందుకంటే ఆటోమొబైల్ రంగంలో విప్లవాత్మక మార్పులు రానున్నాయి. భవిష్యత్తులో సెల్ఫ్ డ్రైవింగ్ కార్లే ఎక్కువగా ఉంటాయట. ఎందుకంటే అప్పుడు మనుషుల దగ్గర కారు నడిపే అంత టైం ఉండదు. కారులో వెళ్తూ కూడా వారు ఎన్నో పనులు చక్కపెట్టుకుంటారు. కాబట్టి డ్రైవింగ్ సంగతి కారుకే వదిలేశారట. నెంబర్ 3, మీ బాత్రూమ్ నుంచే స్కిన్ టెస్టులు చేసుకోవచ్చు. బాత్రూమ్ నుంచి టెస్టులా, ఇదేంటి అని ఇప్పుడు మనకు అనిపించవచ్చు. కానీ భవిష్యత్తులో డెర్మటాలజిస్టులు మన ఇళ్లల్లోని బాత్రూంలో ఉండే అద్దాన్ని ఉపయోగించి మన స్కిన్ టెస్ట్ చేయగలరు. కాబట్టి స్కిన్ టెస్ట్ కోసం క్లినిక్కి వెళ్లాల్సిన పని ఉండదు. భవిష్యత్తులో కొన్ని రకాల గ్యాడ్జెట్స్ ద్వారా మనం రాబోయే వ్యాధులను ముందుగానే కనిపెట్టేస్తామని సైంటిస్టులు అంచనా వేస్తున్నారు. అందుకోసం ఇంటెలిజెంట్ మిర్రర్ అనేది పనిచేస్తుందని అంటున్నారు. ఇదో రకమైన గ్యాడ్జెట్ భవిష్యత్తులో తయారు చేస్తారట. ఇది మన చర్మ సమస్యలని ఇట్టే కనిపెట్టగలదట. నెంబర్ 4, స్వయంగా సరుకులు నింపుకునే ఫ్రిడ్జ్. చిత్రంగా ఉంది కాదు, కానీ ఇది జరిగి తీరుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఎలాగంటే ఫ్రిడ్జ్లో సెన్సార్లు ఏర్పాటు చేస్తారు. ఆహార పదార్థాలు అయిపోగానే సెన్సార్లు గుర్తిస్తాయి. ఏ సరుకులు అయిపోయాయో వాటి కోసం ఆన్లైన్లో ఈ కామర్స్ సంస్థకు ఆర్డర్ ఇచ్చేస్తాయి. దాంతో వాళ్ళు డెలివరీ చేసేస్తారు. ఫలితంగా ఫ్రిడ్జ్లో ఏమున్నాయో ఏవి అయిపోయాయో అనే టెన్షన్ ఉండదు. ఎప్పటికప్పుడు ఫ్రిడ్జ్ నిండుగా అన్ని సరుకులతో ఉంటుంది. ఇది అతి త్వరలో రాబోయే టెక్నాలజీ అని సైంటిస్టులు చెప్తున్నారు. మోడర్న్ స్మార్ట్ ఫ్రిడ్జ్లు వస్తాయని అంటున్నారు. నెంబర్ 5, బ్రెయిన్ ద్వారా కంట్రోల్ అయ్యే కృత్రిమ చేతులు. ఇప్పుడు మనం ఏ పనికైనా మన సాధారణ చేతుల్ని ఉపయోగిస్తున్నాం కదా, ఇక భవిష్యత్తులో బయోనిక్ లింబ్స్ ఉపయోగిస్తాం. ఇవి రోబో చేతుల్లాంటివి. వీటిని తొడుక్కున్న తర్వాత బ్రెయిన్ వీటిని కంట్రోల్ చేస్తుంది. ఇప్పటికే ఇలాంటివి మనం వాడుతున్నాం. ప్రస్తుతానికి వీటిని ప్రొస్థెటిక్ చేతులు అని పిలుస్తున్నాం. ఇక ఈ కృత్రిమ చేతుల్లో విప్లవాత్మక మార్పులు రాబోతున్నాయి. ఇక భవిష్యత్తులో చాలా మంది బయోనిక్ లింబ్స్ ఉపయోగిస్తారట. మామూలు చేతులు చేయలేని ఎన్నో పనులను ఇవి చేయగలవని చెప్తున్నారు. నెంబర్ 6, అగ్నిమాపక దళాలలో టెక్నాలజీ. ఇప్పుడు అడవుల్లో, నగరాలలో అగ్ని ప్రమాదాలు జరిగితే ఫైర్ ఇంజన్లు ఎక్కువగా మంటల్ని అదుపు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇందుకోసం వారు ప్రాణాలకు తెగిస్తున్నారు. భవిష్యత్తులో ఈ టెక్నాలజీ అనూహ్య స్థాయిలో మారుతుంది. మనుషుల స్థానంలో ఎగిరే పొలాల లాంటివి వచ్చేస్తాయి. అవే అడవుల్లో మంటలన్నీ ఆర్పేస్తాయట. ఈ దిశగా ఇప్పటికే చాలా టెక్నాలజీని అందుబాటులోకి తెచ్చారు. ఇక త్వరలోనే ఈ మార్పులని మనం చూడవచ్చని అంటున్నారు. నెంబర్ 7, రోబో డాక్టర్లు. ఇది ఆల్రెడీ అమల్లో ఉన్నదే. ఇప్పటికే చాలా సర్జరీలను రోబోలు పూర్తి చేస్తున్నాయి. అవి సర్జరీలు చేసేటప్పుడు ఎలా చేయాలో డాక్టర్లు ఆదేశాలు ఇస్తున్నారు. భవిష్యత్తులో ఇది మరింత ముందుకు వెళ్లి పర్సనల్ వర్చువల్ డాక్టర్లు రానున్నారు. 2050 నాటికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి ప్రతి వ్యక్తికి ఓ పర్సనల్ డాక్టర్ రానున్నారు. ఆ డాక్టర్ ఎప్పటికప్పుడు మన ఆరోగ్య వివరాలని సేకరించి అసలైన డాక్టర్లకు సమాచారాన్ని చేరవేస్తారు. తద్వారా మనం మరింత ఆరోగ్యకరంగా మారేందుకు వీలు ఉంటుంది. ఇక ఆపరేషన్లలో కూడా రోబోల వాడకం బాగా పెరగనుంది. ఇక ఇవే కాకుండా మరెన్నో భవిష్యత్తులో మనం చూడవచ్చని సైంటిస్టులు చెప్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఇక భవిష్యత్తులో జరగబోయే మార్పులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని Interesting Facts కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.